నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. బాక్సింగ్ ఫిట్నెస్ అవేర్నెస్ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులు. రంగారెడ్డి జిల్లా స్పోర్ట్ ఫిట్ బాక్సింగ్ అకాడమీ ఆధ్వర్యంలో తారానగర్ షెల్లింగ్పల్లిలోని విద్యానికేతన్ మోడర్న్ హై స్కూల్లో బాక్సింగ్ పై అవగాహన కల్పించేందుకు N I S certified boxing coach Durgesh విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఆత్మరక్షణకు బాక్సింగ్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ అకాడమీ ద్వారా రాష్ట్ర స్థాయి మరియు నేషనల్ స్థాయి నేషనల్ స్థాయి అవార్డ్స్ కూడా పొందిన విద్యార్థులు లేకపోలేదు. ఈ అంశంపై మా హైదరాబాద్ S R seven T V news reporter Haribabu ప్రత్యేక interview.
Five, eight, six, seven, eight, nine, Rahul, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen. Stop. Three, eight, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen. Stop. Five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen. Stop. Ready. One, two, three, four, five. Back side. One, two, three, four, five. Stop. Ready, next cross. Guard up, ready. One, two, three, four, five. Back one, two, three, four, five. Sparring చేయండి ఇక్కడ. మొత్తం రౌండ్ తిరిగింది మొత్తం అందరు ఇటు ఇటు రౌండ్ మొత్తం తిరిగి. గార్డ్ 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 లెఫ్ట్ దిగుతాంది, వెనక్కి పోవద్దు, ఇటు రండి. డిస్టెన్స్ పోవద్దు ఎక్కువ, కాంబినేషన్ కొట్టు. గార్డ్ అప్ చేయి.
Ready. Stand at ease. Attention. Stand at ease. Attention. Ready. Counting start.
One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, seventeen, eighteen, nineteen, twenty, twenty-one.
All are fit?
Yes.
Any problem?
No, sir.
Okay. Turn it over and okay. <coughs> Bharat.
ఎవరు మాట్లాడద్దమ్మా, చేయాలి. గార్డ్ గార్డ్ పూప గార్డ్ చేయాలి బాబు. ఆల్టర్నేట్ ఆల్టర్నేట్గా చేయండి. హోల్డ్ చేయాలి బ్యాగ్ని ఆల్టర్నేట్గా, ఒకరి తర్వాత ఒకరు.
Today we have came to Sportofit Boxing Center, which is located at Vidya Niketan Modern High School, Serilingampally. So today we have came to meet Mister Uh, Durgesh sir, boxing N S coach. Start. Hi sir.
Hello sir. Hi sir. Sir, నా పేరు ఓ దుర్గేష్ బాబు సార్. నా ప్రొఫెషన్ వచ్చి బాక్సింగ్ కోచ్ సార్. నేను వచ్చేసి sport of fit boxing academy నడుపుతున్నా sir. అది ఎక్కడంటే మన ఈ తారానగర్ విద్యానికేతన్ Model high స్కూల్లో సార్.
Taranagar. Oh,
నాది రెగ్యులర్ ప్రాక్టీస్ ఏంటంటే సిక్స్ థర్టీ టు ఎయిట్ వరకు చెప్తాను ఇక్కడ స్కూల్లో.
evening.
ఈవినింగ్ సెషన్ Regular నడుస్తుంది సార్.
Okay.
ఆ, దగ్గర దగ్గర ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పిల్లలు, ఫిఫ్టీ మెంబర్స్ పిల్లలు ఉన్నారు. రెగ్యులర్ ట్రైనింగ్ నడుస్తుంటుంది సార్.
District, state medals.
district, state లెవెల్లో, నేషనల్ లెవెల్లో కూడా మెడల్స్ ఉన్నాయి సార్. మా
Very nice, very nice sir. Okay.
బాక్సింగ్లో వచ్చేసి సబ్ జూనియర్స్ ఉంటుంది sir. Sub juniors, juniors, youth, elite ఉంటుంది సార్.
Elite.
అంటే ఎవరి కేటగిరీ వాళ్ళకు ఉంటుంది, ఎవరి వెయిట్ కేటగిరీ వాళ్ళకు ఉంటుంది sir.
Okay.
Weight category weight category బట్టే ఫైట్ ఉంటుంది సార్, గేమ్ ఉంటుంది సార్.
Game ఉంటుంది. ఓకే.
అంటే హెవీ వెయిట్ తీసుకొచ్చి చిన్న వెయిట్ వాళ్ళకి ఫైట్ చేసుడు ఏమి ఉండదు. ఏ వెయిట్ ఏ వెయిట్ కేటగిరీ వాళ్ళకి ఆ వెయిట్ ఉంటుంది. ఏ ఏజ్ ఏజ్ వాళ్ళకి కూడా ఆ ఏజ్ వాళ్ళకి ఉంటుంది సార్.
వెయిట్ ఏజ్ వరకు ఆడొచ్చు సార్? బాక్స్ ఫార్టీ వరకు.
ఫార్టీ అంటే ఫార్టీ వరకు ఆడచ్చు సార్. ఇప్పుడు ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఫార్టీ గ్రూప్ అంటే నైన్టీన్ ఎబో ఎలైట్ ఎలైట్ వస్తుంది సార్. నైన్టీన్ ఎబో అంటే నైన్టీన్ టు ఫార్టీ ఇయర్స్ వరకు ఆడొచ్చు.
ఫార్టీ ఇయర్స్ వరకు బాక్సింగ్ ఆడొచ్చు.
ఆ, అవును సార్, సీనియర్స్ అది. అవును sir.
Very nice.
Youth and youth ఏమో సెవెంటీన్ టు నైన్టీన్ అనమాట యూత్.
అంటే ఇప్పుడు ఇప్పుడు మన సెంటర్లో వచ్చేసి మార్నింగ్, ఈవినింగ్ two
లేదు సార్, మన రే- మన ఇక్కడ సెంటర్లో వచ్చేసి ఓన్లీ ఈవినింగ్ సెషన్ నడుస్తుంది, Regular నడుస్తుంది sir.
evening. Okay
Six thirty to eight వరకు నడుస్తుంది మన ఇక్కడ విద్యానికేతన్ మోడల్ హై స్కూల్లో సార్.
okay
ఇంకోటి ఏంటంటే విద్యానికేతన్ మోడల్ హై స్కూల్ మన రామాచారి గారు మాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు.
okay very
అంటే పిల్లల్ని ఇక్కడ కొద్దిగా ట్రైన్ చేయమని సార్. కనకదుర్గ ప్రిన్సిపాల్ మేడం ఉన్నారు, కనకదుర్గ మేడం, వాళ్ళు కూడా మాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు sir.
okay very nice sir, very nice sir. Diet అదంతా ఎట్లుంటుంది సార్ ఇది?
ఆ, అది అంటే మేము పర్సనల్గా చెప్తాం సార్. ఆ డైట్ ఏంటంటే వాళ్ళకి ఒక్కొక్కరు ఆ, కొద్దిగా ఎక్స్పెన్సివ్ ఉంటుంది సార్.
ఎక్స్పెన్సివ్ సార్ డైట్ ఇది?
అంటే డ్రై ఫ్రూట్స్, అవును సార్, అవును సార్.
ఇక స్పోర్ట్స్ అంటేనే ఎక్స్పెన్సివ్.
కొద్దిగా డ్రై ఫ్రూట్స్ ఫ్రూట్స్ బాగా తీసుకోవాలి, టైం టు స్లీప్ ఉండాలి, వర్కౌట్స్ చేయాలి.
బిలాల్.
ఓకే. ఏమి అచీవ్మెంట్స్ ఉన్నాయా ఏమైనా బాక్సింగ్లో?
Five
five. Okay. ఏమేమి ఆడావు?
district, state.
State, very good. ఎక్కడి నుండి వస్తావు?
Nehru Nagar, Lingampalli.
Lingampalli. Okay, near by. మీ పేరమ్మా?
Kavya.
Okay. మీరు ఏం చేస్తున్నారు?
Boxing.
Standard స్కూలా, కాలేజా?
School.
School. Okay, very good. A class?
Tenth.
Okay, very good. Exams పెట్టుకొని కూడా dedication dedication in sports, very good. Me achievements, ఎన్ని టోర్నమెంట్స్ ఆడారు?
State level, district.
Okay, very good. మీ పేరు?
Raghuram.
Okay.
ఎన్ని మెడల్స్ ఉన్నాయి మీకు?
Two medals.
Very good, congrats. పేరు?
Shri Ashwin.
Okay, నువ్వు ఎక్కడ నుండి వచ్చేది?
Lingampalli.
Okay, very good. ఎన్ని టోర్నమెంట్స్ ఆడినా ఉన్నాను?
Five six one.
Very good, congrats. మీ పేరు?
Lakshminath.
Lakshminath.
Sagar.
Okay, ఎక్కడ నుండి వచ్చేది నువ్వు?
Taranagar.
Very good. ఏం ఆడుతున్నావు గేమ్ తెలుసా? నువ్వు ఆడే గేమ్ ఏంది?
బాక్సింగ్.
Very good. ఎన్ని ఆడావు? డైలీ ప్రాక్టీస్ చేస్తావా? ఎన్ని అవర్స్ చేస్తావు?
One hour.
One hour. Very good. మీ పేరు?
నా పేరు కావ్య.
కావ్య. ఆ, ఏం చదువుకుంటున్నామ్మా?
Tenth class.
Very good. Oh, exam పెట్టుకొని నువ్వు బాక్సింగ్ చేస్తున్నావు.
Yes sir.
Very good. So complete dedication.
Yes sir.
Very nice. ఎన్ని మ్యాచెస్ ఆడావు? ఎన్ని tournaments?
Open state and C M cup.
Very good, congrats. Medals?
Thank you sir. One silver medal.
Oh, congratulations. నీ గోల్ ఏంటి బాక్సింగ్లో?
Civil civil నేషనల్.
బాక్సింగ్లో నీ గోల్ ఏంటి? నేషనల్ మెడల్ తేవాలని. Very good. మీ పేరు?
Sai Sat.
మీ- ఏం ఆడుతున్నావు?
బాక్సింగ్.
ఓకే, ఎప్పటి నుండి?
వన్ ఇయర్ నుంచి.
Okay, medals, achievements?
Bronze medal, bronze medal వచ్చింది Three tournaments, C M cup.
Very good. State? Very good. Good. మీ పేరు? ఎప్పటి నుండి ఆడుతున్నారు?
One year నుంచి.
One year. Very good. ఎన్ని ఎన్ని medals?
State medal ఒక silver.
Oh, very nice. Standard చదువుకుంటున్నావా?
Tenth standard.
Oh, very good. Tenth exams you are dedicatedly playing. Very nice. So what is your goal in boxing?
Box boxing మంచిగా ఆడాలంటే.
Okay, you want gold medal nationals. Very nice. మీ పేరు?
Sir Hrithik.
ఏం పేరు? Hrithik. Okay, ఏం చేస్తున్నావు నువ్వు?
Box.
లేదు, చదువు.
Tenth.
Very good. Okay, tenth చేస్తూ you are giving time for boxing. Okay, ఎన్ని టోర్నమెంట్స్ ఆడావు?
Sir, open state.
Very nice, congratulations. Five. Me goal?
Sir, international ఆడాలి, ఓడిపోయినా గెలిచి.
ఓ, కంగ్రాచులేషన్స్. మీ పేరు?
కార్తిక్.
ఓకే, ఏం ఆడుతున్నావు?
Boxing.
Education?
Tenth.
Very good. Dedicated to boxing. So how many tournaments you play?
Open states ఆడినా, open district.
Oh, very nice. Medals?
Silver, silver, two silvers.
Very good, congratulation. So what is your goal?
స్టేట్లో గోల్డ్ కొట్టాలి.
Very good. Nationals?
National కూడా.
మీ పేరు?
వెంకటేష్.
ఏం చేస్తున్నావు?
కార్తిక్.
Okay, very nice. Boxing ఎట్లా మీకు?
అంటే చిన్నప్పటి నుంచి అలవాటు.
చిన్నగా ఉన్నప్పటి నుండి. Very nice. ఓకే, ఏమైనా టోర్నమెంట్స్ ఆడుతున్నావా ఇప్పుడు?
ఇంకా కాదు, ఇప్పుడు
Very good. Dedication ఇదే, ఇట్లనే స్ట్రాంగ్గా పెట్టాలి. కోచ్ డెడికేషన్ తోటి నువ్వు ఇంకా ముందుకెళ్ళాలి. మీ పేరు?
K Subhasrao. K Subhasrao.
Yes. Okay, very nice. Class standard?
Ninth ninth.
Ninth. Very good. So నీ అచీవ్మెంట్ ఏముంది?
Silver medal, state medal.
Very good, congratulations. So నీ గోల్ ఏమి?
Champion.
అంటే gold champion.
Boxing boxing yes sir.
Oh, very nice. మీ పేరు?
రాహుల్ కుమార్.
ఏం పేరు?
Rahul Kumar.
Okay, good. Which standard you are?
Ninth class.
Okay, so what is your achievements?
Not.
Oh, so how long you are doing here? ఎప్పటి నుండి చేస్తున్నావు ఇక్కడ?
Two months.
Very good. So dedicatedly చేస్తున్నావు. ఎన్ని అవర్స్ ప్రాక్టీస్ చేస్తావు?
Two hours.
Very good.
Boxing?
Eighth class.
Eighth class, very good. So ఎప్పటి నుండి చేస్తున్నావు boxing?
Four months.
Four months, okay, good. ఎన్ని అవర్స్ ప్రాక్టీస్ చేస్తావు?
Three hours.
Good. మీ పేరు?
K Charan.
Standard చదువుకుంటున్నా?
Tenth. Tenth.
Very good, dedicated. So what is your achievement?
State మీట్లో silver, second.
Silver, congratulations. So నీ ఏమేమైనా ఉందా? Aim, goal?
National.
National medal అవ్వాలి. కంగ్రాచులేషన్స్. మీ పేరు?
Narasimha.
Narasimha. ఏం చేస్తున్నావు?
Driving.
Driving, good. So మీ అచీవ్మెంట్ ఏంది, గోల్ ఏంటి బాక్సింగ్లో? ఏమవుదామని?
గోల్డ్.
గోల్డ్ మెడల్ తేవాలని స్టేట్. కంగ్రాట్స్. మీ పేరు?
Kishore.
Yeah?
K Kishore.
A Kishore. So what you're studying?
Ninth class.
Ninth class. So what is your goal?
State state medal, gold.
State gold కొట్టాలి. Very good. నీ పేరు?
Bajrang.
Bajrang. ఏం చేస్తున్నావు?
Boxing.
School?
Vidyaniketan.
Vidyanikethan, okay. No no standard ఏంటి?
Ninth class.
Okay, ninth class. ఏమేమి మ్యాచెస్ ఆడావు?
State level, district level.
Very nice. So నీ గోల్ ఏంటి?
International fighter.
Very good. మీ పేరు?
Abhishek.
Abhishek. So ఏం చేస్తున్నావు?
బాక్సింగ్.
గుడ్. ఎన్ని అవర్స్ ప్రాక్టీస్ చేస్తున్నావు?
Two hours.
Good. నీ పేరమ్మా?
Sonakshi.
ఏం చేస్తున్నావు?
బాక్సింగ్.
చదువుకోవడము?
Third class.
Third class, very good. Okay, ఎన్ని అవర్స్ చేస్తావు boxing?
Two hours.
Very good. మీ పేరు?
హన్సిక.
సో ఏం చేస్తున్నావు?
బాక్సింగ్.
చదువు?
Ninth class.
Ninth class, very good. So ఎన్ని అవర్స్ ప్రాక్టీస్ చేస్తావు daily?
One hour.
One hour. Goal ఏంటి? ఏమైనా గోల్ ఉందా?
లేదు.
ఆహా, మెడల్ తేవాలనా లేకుంటే ఏంటి? ఫిట్నెస్ గురిండా?
National medal, gold medal.
National, very good. Okay, పేరేంటన్నా?
Sai Satvik.
Sai.
Satvik.
Okay, very good. ఏం చేస్తున్నావు నువ్వు?
బాక్సింగ్.
బాక్సింగ్ ఎప్పటి నుండి?
వన్ ఇయర్ నుంచి.
వెరీ గుడ్. అచీవ్మెంట్స్ ఏమైనా ఉన్నాయా? ఏమున్నాయి?
Bronze medal.
Very good. So ఎన్ని అవర్స్ ప్రాక్టీస్ చేస్తావు daily?
Two hours daily.
Two hours.